ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో పలమనేర్ డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తారని, మే పదమూడున ఎలక్షన్లు జరుగుతుందని, షెడ్యూల్ విడుదలైన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే ఇరవై నాలుగు గంటల లోపల అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో రాజకీయ నాయకుల ఫోటోలు తొలగించాలని ఎన్నికల కమిషన్ ద్వారా ఆదేశాలు జారీ చేశారని, పట్టణంలో, గ్రామాల్లో రాజకీయ నాయకుల ఫ్లెక్సీలను తీసివేయాలని, రాజకీయ నాయకుల విగ్రహాలపై గుడ్డ కప్పి కట్టాలని, ఎంపీడీఓ, పురపాలక సంఘం కమిషనర్ వీటిపై నిఘా ఉంచుతారని, నలభై ఎనిమిది గంటల్లో ఫ్లెక్సీలు తీయకపోతే వాళ్ల మీద చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎండిఓ ఆధ్వర్యంలో ఎంసీసీ టీమ్స్ ఉంటాయని, వాళ్ళు గస్తీ తిరుగుతూ ఎవరైనా ఫ్లెక్సీలు తొలగించకుంటే వారిపై కేసులు నమోదు చేస్తామని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తెలిపింది. బార్డర్ చెక్పోస్టులో రాత్రి పగలు అలర్ట్ చేయడం జరిగిందని, గండ్రాజ్పల్లి, వీకోట, పుంగనూరు, రాజుపల్లి, కాలువపల్లి అన్ని చెక్పోస్టుల వద్ద ఫ్యాకల్టీ ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని వాహనాలు తనిఖీలు చేసి పంపిస్తామని, బూత్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా ఓట్ల కోసం ప్రజలకు మద్యం, నగదు పంచితే వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసు నమోదు చేస్తామని తెలిపారు.
Okay, good morning. మొన్నటి దినం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ భారతదేశంలో ఎన్నికల షెడ్యూల్ సంబంధించి లోక్సభ, కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి లోక్సభ అండ్ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మే థర్టీన్త్న ఎలక్షన్ జరుగుతుంది. అంటే ఈ ఏప్రిల్ ఎయిటీన్త్న నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అంటే నామినేషన్ వేయడానికి, తర్వాత విత్డ్రాయల్స్కి సంబంధించి. అక్కడ నుంచి మనకు మే థర్టీన్త్న ఎలక్షన్స్ ఎలక్షన్స్ ఉంటాయి. Lok Sabha twenty five one seventy five assembly స్థానాలకు సంబంధించి షెడ్యూల్ విడుదలైన వెంటనే మనకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే ఏంటంటే, ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మన ప్రభుత్వ కార్యాలయాలలో ఎవరైనా రాజకీయ నాయకులకు సంబంధించి, మంత్రులు, మినిస్టర్లకు సంబంధించి, ఎనీ సంబంధించి సంబంధించి గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ, ఎనీ గవర్నమెంట్ ఆఫీసెస్లో వాళ్ళ ఫొటోస్ అన్నీ తీసేయడం చేయడం చేయమని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ జరిగింది. అదేవిధంగా ఫ్లెక్సీస్ కానీ ఎక్కడన్నా మన సంబంధించి అంటే వీధుల్లో కానీ, తర్వాత విలేజెస్లో కానీ ఈ ఫ్లెక్సీస్, తర్వాత మనకు విగ్రహాలకు సంబంధించి కూడా ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని విగ్రహాలకు సంబంధించి కూడా ఒక క్లాత్ కట్టడం అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఎంపీడీఓస్ అండ్ మున్సిపల్ కమిషనర్స్ వాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో దానికి టీమ్స్ ఏర్పాటు చేసేసి ఆ టీమ్స్ ద్వారా కంపల్సరీగా అవన్నీ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నంలోగా మూడు గంటల లోపు అన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఉండవు. ఒకవేళ అటు ఏదన్నా ఉన్నాయని నోటీస్కి వచ్చినాయి అని అంటే కనుక కన్సర్న్డ్ కన్సర్న్డ్ ఆఫీసర్ దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిన తర్వాత ఎవరన్నా కానీ సంబంధించి ఇంకా తీసేయకోకుండా ఎవరైనా ఇన్స్టాల్ చేసినా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కిందకు వస్తుంది కాబట్టి వాళ్ళపైన చర్య తీసుకోమని చెప్పేసి మనకు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మూడు ఎంసీసీ టీమ్స్ తిరుగుతూ ఉంటాయి. ఎంసీసీ టీమ్స్లో ఎండిఓ ఆధ్వర్యంలో ఉంటారు. ఎండిఓ సంబంధించి వాళ్ళు కంపల్సరీగా ఎక్కడైతే model code of conduct violation జరుగుతుందో కంపల్సరీగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకో తీసుకోమని చెప్పేసి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది కన్సర్న్ పోలీస్ స్టేషన్లో. ఆ model code of conduct violation జరిగితే కంపల్సరీగా మేము కేసు నమోదు చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దాన్ని పాటించాలని చెప్పేసి Election Commission of India already వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. మన మన పలమనేరు సబ్ డివిజన్ సంబంధించి ఇప్పుడు ఎస్పీ గారు అంటే చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కొన్ని ఇవ్వడం జరిగింది. అందులో మెయిన్గా మనకు గుడిపల్లి చెక్ పోస్ట్ ఒకటి, గన్రాజుపల్లి గన్రాజుపల్లి చెక్ పోస్ట్ ఒకటి, తర్వాత కాల్వపల్లి ఒకటి, పుంగునూరు దగ్గర ఒకటి, రాజుపల్లి ఒకటి, తర్వాత వీకోటలో ఒక చెక్ పోస్టు ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టా ఎరెక్ట్ చేయడం జరిగింది. అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసి ఆ చెక్ పోస్టులో వచ్చే వెహికల్స్ అన్నింటినీ తనిఖీ చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ ఉంటారు. అందులో ఎస్ఎస్టీ టీమ్స్ కూడా ఉంటాయి, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్. ఇవి కాకోకుండా ఫ్లయింగ్ స్క్వాడ్స్, తర్వాత వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా మన సంబంధించి ఆర్ఓ ఆర్ఓ మేమంతా కలిసి కూడా ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఆ టీమ్స్ అన్నీ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఒకటే మేము చెప్పేది ఏంటంటే పబ్లిక్ కూడా ఏదైనా సంబంధించి విలువైన సమాచారం ఏదైనా ఇస్తే కనుక దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు విలేజెస్లో ఏదైతే క్రిటికల్ నార్మల్ అని ఉన్నదో ఈ క్రిటికల్ నార్మల్ పోలీస్ స్టేషన్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దానికి సెక్టరల్ ఆఫీసర్స్ కూడా నియమించడం జరిగింది. అక్కడ ఫెసిలిటీస్ అక్కడ బూత్ లెవెల్లో ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ సంబంధించి ఆ రోజు రూట్ ఆఫీసర్స్ అవన్నీ వెరిఫై చేస్తారు.
తర్వాత మనకు ఎక్కడైతే ఈ బార్డర్ చెక్ పోస్ట్ సంబంధించి ఏ ఏవైతే ఈ ఇల్లీగల్ థింగ్స్, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకోకుండా ఉండేందుకు గాను బార్డర్ నియర్లీ ఒక వన్ సిక్స్టీ కిలోమీటర్స్ బెంగళూరు కర్ణాటక బార్డర్ ఉన్నది. కర్ణాటక బార్డర్లో అన్నిటి చోట్ల కూడా చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ చెక్ పోస్టులు కాకుండా మిగతా టీమ్స్ కూడా తిరుగుతుంటాయి. ఈ మనకేంటంటే ఎక్కడన్నా కానీ ఈ డబ్బు అంటే ఈ ఎలక్షన్ టైంలో డబ్బు తీసుకొని రావడము అటు అటు అంటే ఖచ్చితంగా దాని మీద అంటే ఏ పార్టీకి సంబంధించినదే లేకుంటే ఏంటనేది విచారించి దానిపైన పార్టీకి సంబంధించినది అయితే కంపల్సరీగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అదేవిధంగా ఫ్రీబీస్ అంటే ఓటర్స్కు మభ్యపెట్టడానికి ఫ్రీగా ఇచ్చే ఏదైనా వస్తువులు కానీ దాని మీద వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చేటి కూడా ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించి వస్తుంది. దాంట్లో ఐపీసీ సెక్షన్స్ మేరకు వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, వాళ్ళ వాళ్ళను అరెస్ట్ చేసి కూడా చేస్తాం. అదేవిధంగా మద్యము మెయిన్గా మనకు ఏంటంటే కర్ణాటక నుంచి ఇక్కడికి వస్తుంది కాబట్టి దాని మీద ఎక్కువ నిఘా ఉంచడం అనేది కంటిన్యూగా డే అండ్ నైట్ మా వాళ్ళు తిరుగుతుంటారు. ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని పడతాం. అదేవిధంగా వారిపైన బైండ్ ఓవర్ కూడా చేపించేసి వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఎవరైతే మద్యం తీసుకొస్తారో వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. ఎలక్షన్ సైడ్ వాళ్ళ మీద వాచ్ పెడతాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్ టైంలో పోలీస్ వారికి మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.